అయోధ్యలో రామమందిరం ప్రారంభిస్తున్న తరుణంలో ఈ ఏడాది ప్రజలందరికీ మంచి జరగాలని శ్రీ పల్లా వెంకన్న నర్సరీ అధినేత పల్లా సత్యబాబు ఆకాంక్షించారు. 2024 నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని నర్సరీ రంగంలో ప్రసిద్ధి చెందిన కడియపు లంకకు చెందిన శ్రీ పల్లా వెంకన్న నర్సరీలో 76,000 మొక్కల కూర్పుతో ఆధ్యాత్మికత ఉత్తి పడేలా తీర్చిదిద్దారు. అయోధ్యలో రామమందిరం ప్రారంభమవుతున్న తరుణంలో ఈ ఏడాది ప్రజలందరికీ చిరస్థాయిగా నిలిచిపోయేలా అల్ట్రానేత్ర yellow, green, red, white casuarina మొక్కలతో 2024ని తీర్చిదిద్ది అయోధ్య రామబాణాన్ని అలంకరించారు. ఈ సందర్భంగా నర్సరీ అధినేత పల్లా సత్యబాబు, పల్లా వెంకటేష్ మాట్లాడుతూ 24 మంది నర్సరీ కార్మికులు 5 రోజుల పాటు శ్రమించి 76,000 మొక్కలతో ఈ కూర్పును తయారు చేశారని వెల్లడించారు. అయోధ్యలో రామమందిరం ప్రారంభమవుతున్న ఈ ఏడాది ప్రజలందరికీ మంచి జరగాలని ఆకాంక్షించారు. ప్రతి ఒక్కరూ పల్లా వెంకన్న నర్సరీ విచ్చేసి ఈ నూతన సంవత్సరాన్ని ఆనందంగా గడపాలని ఆకాంక్షించారు. వారి వెంట పల్లా వినయ్ కుమార్ తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పల్లా వెంకటేష్ అండి. మాది పల్లా వెంకన్న నర్సరీ. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ మా నర్సరీలో ప్రతి సంవత్సరం ఈ నూతన సంవత్సరానికి మరియు ఇతర కార్యక్రమాలకి మొక్కలతో కూర్పు పెట్టడం అనేది ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ అండి. అదేవిధంగా ఈ సంవత్సరం ఈ 2024కి స్వాగతం పలుకుతూ మా నర్సరీలో ఈ కూర్పుని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ సంవత్సరం 2024 అనేది చాలా ప్రత్యేకతమైన సంవత్సరం అని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ 2024 అనేది చిరస్థాయిగా నిలబడిపోయే సంవత్సరం అని మా ఉద్దేశం. ఎందుకంటే మన శ్రీరాముని యొక్క విగ్రహ ప్రతిష్ట మరియు ఆలయ నిర్మాణం ఓపెనింగ్ ఈ సంవత్సరంలోనే జరుగుతుంది. కొన్ని వేల సంవత్సరాల వరకు కూడా ఈ సంవత్సరాన్ని చెప్పుకుంటారని మేము భావిస్తున్నాం. అందుకు గాను ఈ 2024 ఇంత స్పెషల్గా మొక్కలతో తీర్చిదిద్దామండి. ఇందులో welcome 2024 అని పెట్టి శ్రీరామును రామ్ అని విల్లు బాణం వదులుతున్నట్టు రాముని యొక్క సంకేతాన్ని ఈ 2024కి పంపించినట్టు మేము ఇక్కడ తీర్చిదిద్దాం. 2024 కూడా అందరికీ నుంచి ఈ 2024 నుంచి అందరికీ కూడా కలిసి రావాలని, అందరూ కూడా బాగుండాలని, ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా అన్ని విధాలుగా కలిసి రావాలని, ఆరోగ్యపరంగా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈ కూర్పుని ఏర్పాటు చేయడానికి ఆల్టర్నేంత్ర రెడ్, ఆల్టర్నేంత్ర ఎల్లో, ఆల్టర్నేంత్ర గ్రీను మరియు ఇతర రకాలను వాడి క్యాజరీనా గ్లూకా మరియు ఇతర రకాలను వాడి ఈ కూర్పుని 24 మంది కూలీలతో 4 రోజుల పాటు శ్రమించి చేసామండి. మా నర్సరీకి ఇంకా చాలామంది ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి వస్తూ ఉంటారు. ఈ పండగ వరకు కూడా ఈ కూర్పుని ఉంచుతామండి. మరియు నర్సరీ అలంకరణ కోసం ఇంకా చాలా కూర్పులు ఏర్పాటు చేసామండి. సెల్ఫీ పాయింట్స్ ఏర్పాటు చేసాం. సో అందరూ కూడా ఈ నర్సరీకి వచ్చి ఆనందంగా గడుపుతారని కోరుకుంటున్నాం. అందరికీ కూడా మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి.